HMDA చట్టం రెండు వేల ఎనిమిది ప్రకారం హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం విస్తరించడానికి తెలంగాణ ప్రభుత్వం మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జీవో నెంబర్ అరవై ఎనిమిదిను జారీ చేసింది. దాని ముఖ్యాంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం విస్తరణ. హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం సరిహద్దులను ప్రాంతీయ రింగ్ రోడ్ అంటే త్రిబుల్ ఆర్ వరకు విస్తరించారు. ఇది త్రిబుల్ ఆర్ దాటిన రెండు కిలోమీటర్ల వరకున్న బఫర్ ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. అంటే ఇది వరకున్న ప్రతిపాదిత త్రిబుల్ ఆర్కు ఇప్పుడు ప్రతిపాదించిన త్రిబుల్ ఆర్కు మధ్య ఉన్న గ్యాప్ ఎలా ఉందో ఈ మ్యాప్లో మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది మొత్తం పదివేల నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్ ఏడు రెండు మూడు చదరపు కిలోమీటర్ల వరకు పొడిగింపబడింది. అంటే ఇందులో మొత్తం పదకొండు జిల్లాల్లోని నూట నాలుగు మండలాల నుంచి పదమూడు వందల యాభై ఐదు రెవెన్యూ గ్రామాలను కవర్ చేస్తుందన్నమాట. రెండు, ప్రాంతీయ రింగ్ రోడ్డు ప్రభావం. త్రిబుల్ ఆర్ అనేది సుమారు మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూల్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి మరియు మెదక్ జిల్లాల గుండా వెళుతుంది. కొత్తగా పొడిగించబడిన ప్రాంతం ఈ గూగుల్ ఎర్త్ మ్యాప్లో చూపించిన విధంగా ఉంటుంది. త్రిబుల్ ఆర్ రాక వలన భవిష్యత్తులో సమీపంలోని ప్రాంతాలలో వేగవంతమైన పట్టణీకరణ మరియు అభివృద్ధి సాధిస్తుందని రియల్ ఎస్టేట్ నిపుణులు, ప్రజలు భావిస్తున్నారు. మూడు, ఫ్యూచర్ సిటీ కోసం గ్రామాల మినహాయింపు. ప్రస్తుతం హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం నుంచి ముప్పై ఆరు గ్రామాలు తొలగించబడ్డాయి మరియు రాబోయే భవిష్యత్ నగర అభివృద్ధి అథారిటీ అంటే ఫ్యూచర్ సిటీలో అవి చేర్చబడతాయి. దీనివలన ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ చేయడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతుందని అర్థం చేసుకోవచ్చు. నాలుగు, అమలు మరియు నోటిఫికేషన్. విస్తరించిన హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతాన్ని తెలంగాణ గెజిట్లో త్వరలో అధికారికంగా ప్రకటిస్తారు. అందుకోసమని కమిషనర్, HMDA మరియు ఇతర సంబంధిత ప్రభుత్వ అధికారులను అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది.